తెలుగు కాలములు: 6 రెప్పపాట్లు విఘడియ, విఘడియ 24 సెకన్లు, 60 విఘడియలు గడియ, ఒక ఘడియ 24 నిమిషాలు, 2 విఘడియలు ముహూర్తం, 2.5 ఘడియలు గంట, 3 గంటలు జాము, 7.5 ఘడియలు జాము, 8 జాములు రోజు, 24 గంటలు రోజు, 7 రోజులు వారము, 15 రోజులు పక్షము, 2 నెలలు ఋతువు, 4 నెలలు ఒక కాలము, 52 వారములు ఒక సంవత్సరము, 3 కాలములు ఒక సంవత్సరము, 3 ఋతువులు ఆయనము, 2 ఆయనములు సంవత్సరము, 12 సంవత్సరములు పుష్కరము. ఇదండి మన తెలుగు కాలమానం. నచ్చితే Vishwabharateeyam యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.